దాన్ని విడిచిపెట్టాడు. వాళ్ళ మిలిటెంట్స్ వస్తే, వాళ్ళ టెర్రరిస్టులు వస్తే ఆ విధంగా తయారు చేస్తారు. మన పిల్లలు కూడా దేశం అంటే ఏంటిది, దేశం గురించి మీరు ఫ్యూచర్లో ఎట్లా బాగుపడాలి అనే విధంగా గురించి దాని గురించి కూడా చెప్పాలి. అయితే అందరి గురించి తెలుసు, గాంధీ తాత వీళ్ళు వీళ్ళు అందరూ తెలుసు. నేను ఒక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తున్నా. ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థని నెలకొల్పి ఆయన ఎవరో మీకు తెలుసు, నేతాజీ సుభాష్ చంద్రబోస్. అయితే ఒకప్పుడు మన భారతదేశాన్ని పరిపాలించి వెళుతున్న క్రమంలో మన ప్రధాని ఉంటాడు, ఆంగ్లేయుల ప్రధాని. ఇక ఆయన తోటి చెప్తా, ఆయనే ఇంకొక ఆయనే మన తెలుగు ఆయన ఇద్దరు కలిసి కార్లో పోతుండ్రు. ఏమయ్యా మీకు స్వాతంత్రం ఇచ్చినాం కదా, మరి ఓరోరు వాళ్ళు వచ్చిందంటావు, మా గాంధీ తాతను చూసి మీరు భయపడిపోయారు కదా, మేము అంటే ఏందనుకున్నాం, అది మీ తురుములు అని చెప్తారు ఒక ఆయన, మన తెలుగు ఆయన, మనకు అసలు ఉంటాయి మామూలుగా ఉంటాయి. అయితే ఇప్పుడు అప్పుడు ఆయన చెప్తాడు, వాళ్ళ ప్రధాని చెప్తాడు, ఒరేయ్ మీ గాంధీ తాతను చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి మీ స్వాతంత్రం వేయలేదా, ఒకే ఒక్కడు ఉన్నారా మాకు, ఏకై ఒక్కడు వస్తుండు మాకు మేకై గుచ్చుకుంటుండు నేతా సుభాష్ చంద్రబోస్. ఆయన.